Welcome to Sri Vidya Lakshmi YouTube channel. నా పేరు శ్రీలక్ష్మి. ఈరోజు మనం ఏ అనే వర్డ్తో తెలుగు సరళ పదాలు నేర్చుకుందాం. ఏ ఎద, ఏ ఎటు, ఏ ఎద్దు, ఏ ఏరు, ఏ ఎత్తు, ఏ ఏకు, ఏ ఏరా, ఎలా, ఏక యమున, ఎదురు, ఎరువు, ఎలుక, ఏకము, ఎగుమతి, ఏకాంతము, ఎడమ, ఎకరం, ఎందుకు, ఎచ్చట, ఎవరు, ఎక్కడ. ఎద, ఎటు, ఎద్దు, ఏరు, ఎత్తు, ఎకు, ఎర, ఎలా. ఏక యమున, యమున, ఎదురు, ఎరువు, ఎలుక, ఏకము, ఎగుమతి, ఏకాంతము, ఎడమ, ఎకరం, ఎందుకు, ఎందుకు, ఎచ్చట, ఎవరు, ఎక్కడ. ఈ పదాలు, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.